ఆస్ట్రేలియా టూర్కు అనూహ్యంగా ఎంపికైన తెలుగు క్రికెటర్ నితీశ్ కుమార్ రెడ్డి వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు. కోచ్ గంభీర్ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కీలక ఆల్రౌండర్గా ఎదిగేందుకు అడుగులు ముందుకు వేస్తున్నాడు. ఈ క్రమంలో పెర్త్ టెస్ట్తో పాటు పెంక్ బాల్ టెస్ట్లోనూ ఆకట్టుకున్నాడు. ఈ క్రమంలో పలు రికార్డులు కూడా నమోదు చేశాడు. ప్రస్తుతం జట్టులో పేస్ ఆల్రౌండర్గా తన స్థానం సుస్థిరం చేసుకోవాలంటే నితీశ్ కుమార్ రెడ్డి మిగిలిన టెస్టుల్లోనూ ఇదే జోరు కొనసాగించాలి. రెండో టెస్టులో ఆడిన రెండు ఇన్నింగ్సుల్లో అతడి టాప్ స్కోరర్గా నిలిచాడు. కొత్తగా జట్టులోకి వచ్చిన నితీష్ ఏమాత్రం తడబడకుండా భారీ షాట్లను అలవోకగా ఆడుతూ ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. అయితే నితీష్ రెడ్డి మరో అరుదైన రికార్డుపై కన్నేశాడు. మరో 6 సిక్సర్లు సాధిస్తే ఆస్ట్రేలియాలో టెస్ట్ ఫార్మాట్లో అత్యధిక సిక్సర్లు సాధించిన పర్యాటక జట్టు బ్యాటర్గా నితీష్ చరిత్ర సృష్టిస్తాడు. కంగారుల గడ్డపై సుదీర్ఘ ఫార్మాట్లో క్రిస్ గేల్, వివ్ రిచర్డ్స్ 12 సిక్సర్లు సాధించి సంయుక్తంగా రికార్డు కొనసాగిస్తున్నారు. కాగా తొలి రెండు టెస్టుల్లోనే నితీష్ 7 సిక్సర్లు బాదాడు. ప్యాట్ కమిన్స్, స్కాట్ బోలాండ్ బౌలింగ్లో రెండేసి సిక్సర్లు, Mitchell Marsh, Mitchell Starc, Labuschagne బౌలింగ్లో ఒక్కో సిక్సర్ బాదాడు. ఈ క్రమంలో ఇప్పటికే ఆస్ట్రేలియాలో ఫాస్ట్ బౌలింగ్లో అత్యధిక సిక్సర్లు సాధించిన భారత బ్యాటర్గా నితీష్ రెడ్డి మరో అరుదైన ఘనతను అందుకున్నాడు. పేస్ బౌలింగ్లో 6 సిక్సర్లు బాదాడు. అంతకుముందు ఈ రికార్డ్ జహీర్ ఖాన్, రిషబ్ పంత్, అజింక్య రహానే, రోహిత్ శర్మల పేరిట సంయుక్తంగా ఉండేది. ఈ ఆటగాళ్లంతా ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలింగ్లో 3 సిక్సర్లు చొప్పున బాదారు. ఇక ఓవరాల్ గా స్పిన్ పేస్ లో ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాళ్ల జాబితాలో రిషబ్ పంత్, రోహిత్ శర్మ, వీరేంద్ర సెహ్వాగ్ టాప్ 3లో ఉన్నారు. మూడో టెస్ట్లో కనీసం సెహ్వాగ్ రికార్డును నితీష్ బ్రేక్ చేసే అవకాశం ఉంది. కాగా భారత్ ఆస్ట్రేలియా మూడో టెస్ట్ డిసెంబర్ 14 నుంచి గబ్బా స్టేడియం వేదికగా మొదలవుతుంది.